ముందుగా Mesha Rasi. Mesha Rasi యందు అశ్విని నక్షత్రము నాలుగు పాదములు, భరణీ నక్షత్రము నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రము యొక్క మొదటి పాదము ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము పద్నాలుగుగాను, వ్యయం పద్నాలుగుగాను, రాజపూజ్యము మూడుగాను, అవమానము ఆరుగాను ఉన్నాయి. చాలామంది రాజపూజ్యము అవమానము వినగానే ఆ సంవత్సరం వాళ్ళకు కలిగేటువంటి సత్కారాలు అవమానాల గురించి ఆలోచిస్తారు. పొరపాటు. రాజపూజ్య అవమానాలు అనేటువంటివి మనం చేసేటువంటి కార్యక్రమముల యందు కలిగినటువంటి అనుకూల ప్రతికూల విషయాలుగా గమనించాలి. ఆదాయ వ్యయాలు సరిసమానముగా ఉన్నా ఎక్కువ తక్కువలున్నా ఆందోళన చెందకండి. వ్యయాన్ని దైవ నిర్ణయంగా భావించి దైవము యొక్క ఖర్చుతో మనం కనుక వ్యయాన్ని పెంచుకోగలిగితే, ఆ వ్యయం పుణ్యవ్యయంగా మార్చుకోగలిగితే మన జాతకాలలో ఉండేటువంటి ప్రతికూలతలన్నీ మనకు అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఈరోజు నేను హాస్పిటల్కి వెళ్ళి పది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన ప్రదేశంలో నేను గుడికి వెళ్ళి రెండు కొబ్బరికాయలు కొట్టాను అనుకోండి, వ్యయమైతే అవ్వనే వచ్చింది, అయ్యింది కూడా. కానీ ఇది పుణ్యవ్యయమైంది, అది వృధా వ్యయమైంది. అంటే మనకు అవ్వాల్సినటువంటి ఖర్చుని కనుక మనం సరైన మార్గంలో దైవ నిర్ణయంగా దైవం దైవరూపేణా మనం ఖర్చు పెట్టుకోగలిగితే మనకి నిజంగా అవ్వవలసినటువంటి ప్రతికూల ఖర్చులన్నిటి నుంచి మనం తప్పించుకోవచ్చు అని శాస్త్రం. ప్రతి విషయాన్ని కూడా సానుకూలంగా ఆలోచించడానికి ప్రయత్నించండి. జాతకం మీకు బలాన్ని ఇస్తుంది. జాతకం యొక్క పరిహారం మీలో దైవత్వాన్ని పెంచుతుంది. మీ పరిసరాలన్నీ మీకు అనుకూలంగా మారుస్తుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరము నిజంగా చాలా బాగుంది. శని సంచారము, గురు సంచారము, రాహుకేతు సంచారము వల్ల వీరికి ఎన్నో లాభపడేటువంటి విషయాలు గోచరిస్తున్నాయి. ఇన్నాళ్ళు ఒక అపప్రధలో ఉండేటువంటి మీ ఆలోచనలన్నీ కూడా ఇప్పుడు సరైన మార్గంలో నడుస్తాయి. నా దగ్గర ధనం ఉన్నది, నా దగ్గర పలుకుబడి ఉన్నది, నేనేదైనా సాధించగలను అనేటువంటి మీ యొక్క అహంకారానికి ఈ సంవత్సరము సరైన గుణపాఠము నేర్పింపబడి మీ జీవితము సరైన బాటలో తీర్చిదిద్దబడుతుంది. ఉన్నత శిఖరాలకు వెళ్ళడానికి మీకు ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ లాగా మారుతుంది అనమాట. ఒక నాంది వచనములాగా మారుతుంది ఈ సంవత్సరం మీకు. నా ఆలోచనలకి ఇన్నాళ్ళు సరైనటువంటి విలువ అటు కార్యాలయంలోనూ ఇటు మిత్రుల దగ్గర ఉన్నది, నాకు తిరుగే లేదు అనుకునేటువంటి మీకు మీ ప్రత్యర్థుల యొక్క ఆ వ్యూహరచన వల్ల సరైన గుణపాఠం నేర్పింపబడుతుందని గమనించుకోండి. సంతాన విషయంలో చాలా అనుకూలమైనటువంటి విషయాలు, పోటీ పరీక్షలలో విజయాలు లభించి ఐఏఎస్, ఐపీఎస్ లాంటివి, లేకపోతే కాస్త ఉన్నతమైనటువంటి పదవులను అలంకరించేటువంటి యోగ్యత మీ బిడ్డలకు కనపడుతోంది. రెండవ విషయం, ఇన్నాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా అటు ఉద్యోగంలో కానీ ఇటు వివాహంలో కానీ సఫలీకృతలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరము మీరు ఒక ఇంటివారు అవ్వడము, ఒక ఉద్యోగాన్ని పొంది మీరు కుటుంబాన్ని నిలబెట్టుకోవడము జరుగుతుంది.
ఇన్నాళ్ళు మీ జీవితం తొంభై తొమ్మిది శాతం కష్టానికి ఒక శాతం అదృష్టం కలిసి వస్తుంటే ఇప్పుడు అది తారుమారై మీరు ముప్పై శాతం కష్టపడితే డెబ్బై శాతం కాలం కలిసి వచ్చి మీరు అనుకున్న పనులన్నీ నెరవేరతాయి. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి బదిలీలుంటాయి, ఉద్యోగంలో ప్రమోషన్లుంటాయి, పై అధికారుల దగ్గర నుంచి మన్ననలుంటాయి. ఇన్నాళ్ళు వేధిస్తున్నటువంటి అధికారులు మీకు అనుకూలంగా మారతారు. పిల్లల విషయము, జీవిత భాగస్వామి విషయము మీకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం అంతా మీరు చాలా ముఖ్యముగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే నోటిని అదుపులో పెట్టుకోండి. అనవసరమైనటువంటి మధ్యవర్తిత్వాలకి, అగ్రిమెంట్లో గ్యారంటర్ సంతకాలకి పెట్టకండి. వ్యాపార భాగస్వామ్యాలన్నీ కూడా పూర్వార్ధం కంటే ఉత్తరార్ధం మీకు అనుకూలంగా ఉంటాయి. ఆచితూచి అడుగు వెయ్యండి. అందరూ నా వాళ్లే అనే నమ్మకాన్ని పక్కన పెట్టి ఎదుటి వ్యక్తి గురించి ముందు అర్థం చేసుకున్న తర్వాతనే అతనితో కరచాలనం చేసే ప్రయత్నం చేయండి. రాహుగ్రహ అనుకూలత, కేతుగ్రహ అనుకూలత, గురు అనుకూలత ఈ సంవత్సరము మీకు విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి దుర్గాదేవి దర్శనము, దుర్గాస్తోత్ర పారాయణ, గణపతి అభిషేకము మీకు విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తాయి. ప్రతి గురువారము కూడా అవకాశం ఉంటే దత్తాత్రేయుల వారి గుడికి కానీ, గురు సంబంధితమైనటువంటి ఆలయాలకు కానీ వెళ్ళి శనగలు నివేదన పెట్టి పంచిపెట్టడానికి ప్రయత్నించండి. అపరిష్కృతమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటికి మార్గదర్శకం లభించి ఉన్నతంగా ముందుకు అడుగు వేయడానికి మీకు ఒక సహాయం లభిస్తుంది. తగినటువంటి మిత్రుల యొక్క సహకారము, కుటుంబ సహకారంతో ఇన్నాళ్ల కల అయినటువంటి మీ ఇల్లు, స్థలం కొనుగోలు లాంటి విషయాలలో మీరు అడుగులు ముందుకు వేసి సఫలీకృతులవుతారు. మళ్ళీ చెప్తున్నాను, గ్యారంటర్ సంతకాలు, మధ్యవర్తిత్వాలు, కొత్త వ్యాపార భాగస్వామ్యాలు లాంటివి దగ్గరకు తీసుకురాకండి. ఈ సంవత్సరము జాగ్రత్తగా ఉండండి. ఈ విధముగా ఈ సంవత్సరము Mesha Rasi వారికి ఎక్కువ అనుకూలతలతోటి, తక్కువ ప్రతికూలతలతోటి చాలా సానుకూలమైనటువంటి ఈ సంవత్సరము మీరు పెట్టేటువంటి ఖర్చు కూడా పుణ్య ఖర్చు అయి పుణ్యవ్యయముగా మీకు ఒక ఆస్తి సమకూరేటువంటి అవకాశం కనబడుతోంది. ప్రతి ప్రణాళికని కూడా సమర్థవంతంగా ఆలోచించి అడుగులు ముందుకు వేసి పెద్దవాళ్ల మాట యందు లక్ష్యము పెట్టి దిగ్విజయాన్ని పొందాలని ఆశిస్తున్నాం.
Hi, this is Trisha. I'm Radhika Apte.
Posani Krishnamurthy,
నేను ఆలీ మాట్లాడుతున్నాను.
You're watching E three Media Network.
E three Media Network
E three Media Network.
E three Media Network. E three means entertainment.
entertainment.
Entertainment.